Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
క్షమించండి, షూటింగ్ ఉండడం వల్ల రాలేకపోయాను. Happy I could make it. Eshwar Alla talk చాలా బాగుంది, హిట్ అని చెప్తుంటే చాలా సంతోషంగా ఉంది. ఈ సినిమా not చిన్నదైన ట్రీట్మెంట్ సబ్జెక్ట్ చాలా బాగా ట్రీట్ చేశారు. అండ్ ఫస్ట్ టైం సాయి గారు ప్రొడక్షన్ చేశారు. వెరీ హ్యాపీ that cinema బాగా ఆడుతుంది. Very happy for him. And Ayyappa గారు ఫస్ట్ టైం తెలుగులో డైరెక్ట్ చేశారు. So I wish him all the best and thank you very much.
పత్రికా ముఖంగా నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను.
కానీ మా తమ్ముడు కానీ, అదేంటంటే మా అమ్మ గురించి. ఈ సినిమా మేము స్టార్ట్ చేయడానికి, అంటే ఈ బ్యానర్ స్టార్ట్ చేయడానికి ప్రేరణ కూడా ఆవిడే. అందుకనే నేను జ్యోతి మూవీ మేకర్స్ అని మా అమ్మగారి పేరు మీద స్టార్ట్ చేయడం జరిగింది. ఆవిడ చిన్నప్పటి నుంచి విపరీతమైన దేశభక్తి ఉన్న లేడీ. అందుకనే ఈరోజు మీరు సినిమా చాలామంది చూశారు. ఆ సినిమాలో సాంగ్లో కూడా మేము గాంధీ గారి దగ్గర నుంచి రామారావు గారి వరకు, అంటే రామారావు గారు నా కోసం వేశారు వీళ్ళందరూ, నేను ఆయన అభిమానిని. అట్ the same time ఆవిడ విపరీతం ఏ దేశం ఎగినా ఎందుకు ఆలిడినా పొగడరాని తల్లి భూమి భారతిని నిలుపురాని జాతి నిండు గౌరవమును, దేశమును ప్రేమించమన్నా మంచి అని పెంచమన్నా, నాకు సూర్య నమస్కారం నేర్పించడం. కానీ ఈరోజు నా ఈ మెమరీ పవర్కి నేను ఏ డైలాగ్ మన ప్రెస్ అందరికీ తెలుసు, నేను ఈ రోజుకి పోలీసుల డైలాగ్ చెప్పగలను, ఈ రోజుకి రౌడీ దర్బార్ డైలాగ్ చెప్పగలను. సో ఆ మెమరీ ఈరోజు నాకు ఉండడానికి కారణం కూడా మా అమ్మగారు నాకు నేర్పించిన ఆ చిన్నప్పటి నుంచి what whatever you name it. So ఈరోజు ఆవిడకి ఎంతో ఆనందంగా ఉంది, ఎందుకంటే మొదలెట్టాం ఒక సాహసంగా, పూర్తి చేసాం, రిలీజ్ చేస్తున్నాం. కానీ ఈరోజు అప్పటి నుంచి ఇప్పటి వరకు వీటన్నిటికీ పరోక్షంగా మాకు ఎంతోమంది హెల్ప్ చేశారు. నేను ఇప్పుడు స్టార్ట్ my names చాలామంది ఉన్నారు. ఈ సభలోనే పిడి ప్రసాద్ గారని, మా బావగారు ఎన్ఎస్ నారాయణ గారని, అలాగే సుధాకర్ రెడ్డి గారు కానీ, అలాగే మన ప్రొడ్యూసర్ కళ్యాణ్ కానీ, భరద్వాజ్ కానీ, వీళ్ళందరికీ మించి దాసనారాయణరావు గారు కానీ. సో ఈరోజు ఇంకో విషయం ఏంటంటే, సినిమా రిలీజ్ అయ్యి ఈ రోజు వరకు నేను ఇండస్ట్రీలో షూటింగ్ చేస్తూ తిరుగుతున్నాను కాబట్టి, పది మందిని కలుస్తున్నాను కాబట్టి అందరూ వాళ్ళ సక్సెస్గా ఫీల్ అవుతున్నారు. So Sai Kumar first time cinema చేసుకున్నాడు, వాళ్ళ శర్మ గారు ఎప్పటి నుంచి నలభై ఏళ్ళగా ఇండస్ట్రీలో ఉన్నారు. ఇటు రాఘవేంద్ర గారి యూనిట్లో కానీ, అటు రామానాయుడు గారి యూనిట్లో కానీ, రాజశేఖర్ యూనిట్లో కానీ, సుబ్బయ్య గారి యూనిట్లో కానీ, ఎక్కడ చూసినా సినిమా రిలీజ్ అయింది, ఎంతో టెన్షన్తో చేశారు వాళ్ళు, చాలా సాహసం చేశారు, ఆ సాహసానికి ప్రతిఫలం దొరికింది అని టాప్ ప్రొడ్యూసర్స్ నుంచి ఇండస్ట్రీలో ఉన్న ప్రతి టెక్నీషియన్. ఈరోజు నేను స్వర్ణముఖి షూటింగ్కి వెళ్తే ప్రొడక్షన్ బాయ్స్ కూడా, సార్ మీ సినిమా బాగుంది సార్, నిన్న గోకుల్లో చూశాను సార్, అదిరిపోయింది సార్, మంచి రెస్పాన్స్ సార్ అని.
సో నాన్న చెప్పినట్టు ఇండస్ట్రీ నమ్ముకున్నాం, ఇండస్ట్రీలోనూ పుట్టి పెరిగాం, ఇండస్ట్రీలోనూ బతకాలనుకుంటున్నాం, ఇండస్ట్రీలోనూ చచ్చిపోతాం. సో ఆ ఇండస్ట్రీ ఇండస్ట్రీ మొత్తం ఈరోజు ఈ సక్సెస్ను కోరుకుంది. సో ఆ కళామ తల్లి నిజంగా మాకు ఈ సక్సెస్ ఇచ్చింది. సో ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున కృతజ్ఞతలు చెప్పుకుంటూ చాలా మంచి సినిమా తీసామని ఒక ఫీల్తో మొదలయ్యాం. ఈరోజు ప్రేక్షకుల ఈ రివార్డ్స్తో ఈ సో I'm very happy. ఈరోజు వన్ సెకండ్, మాకు అన్ని చోట్ల నుంచి రెస్పాన్స్ బాగుందండి. సో సుధాకర్ రెడ్డి గారు చెప్పారు, మన సూపర్ హిట్ ప్రకాష్ వీళ్ళందరూ కూడా సుధాకర్ రెడ్డి గారితో మాట్లాడడం జరిగింది. కలెక్షన్ వైజ్ కూడా చాలా ఎంకరేజింగ్గా ఉంది. అన్ని చోట్ల నుంచి రిపోర్ట్ బాగుంది. ముఖ్యంగా ఈ సినిమాలో చాలామంది చూశారు కాబట్టి ఓపెనింగ్ టేక్ ఆఫ్ నిచ్చి, ముఖ్యంగా ఆ గుండెలకి జెండా గుచ్చుకున్న ఆ కుర్రాడు, నా చిన్న కుర్రాడు క్యారెక్టర్, ఆ సీన్ నిచ్చి, సౌందర్య గారి క్యారెక్టరు, ఆవిడ టోటల్గా నన్ను బతికించుకున్న విధానం అది కానీ, క్లైమాక్స్ కానీ. ఎందుకంటే అన్నయ్య వాళ్ళకి తెలుసు, ఎగ్జామ్ పేపర్లో first paper, middle paper, last paper చాలా బాగా రాయాలంటారు. మధ్యలో ఏం రాసినా పెద్ద దిద్దేవాడు పెద్ద పట్టించుకోడట. అలాగే the opening, the interval, interval తర్వాత మళ్ళీ టేక్ ఆఫ్, క్లైమాక్స్ పర్ఫెక్ట్గా సినిమా కుదిరాయి. పెర్ఫార్మెన్స్ అన్నీ బాగా వచ్చాయి. టెక్నికల్ సైడ్ అందరూ బాగా మాకు maximum they have given us the best they have given us. ఈరోజు మంచి డిస్ట్రిబ్యూటర్స్ అన్నీ పడి ఎన్నో కష్టాలను ఎదుర్కొని ఫినిషింగ్లో, ఎందుకంటే ఈరోజు చాలా కష్టంగా ఉంది ఒక సినిమాని రిలీజ్ చేయడం. అయినా సరే ఇండస్ట్రీలో అందరూ వాళ్ళ ఫిలింలా ఫీల్ అయ్యి ఈరోజు మమ్మల్ని జనంలోకి తోశారు. తోసిన తర్వాత జనం మమ్మల్ని ఆదరిస్తున్నారు. So we are grateful, my whole family is grateful to the film industry. Andhra ప్రేక్షకులు కూడా మేము నిజంగా రుణపడి ఉన్నాం. సో మంచి సినిమాలు తీయాలని, తీస్తామని ప్రామిస్ చేస్తూ మాకు మీ ఆదరాభిమానాలు ఎల్లప్పుడూ కావాలని కోరుకుంటూ thank you very much.
Hello, నేను మీ Rukshar Dhillon. Uh, congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to seventeen million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.